అనుబంధం భార్యాభర్తల బంధం స్వర్గతుల్యం కావాలంటే భార్యాభర్తల అనుబంధం గురించి కొన్ని అముత వాక్యాలు మీకోసం నీకెంత అదృష్టం వచ్చినా నువ్వెంత కష్టం చేసేవాడివే అయినా నీ భార్య సహకారం లేనిదే నువ్వే రంగంలోనూ రాణించలేవు తన భర్త ఆదాయం ఖర్చులను గమనిస్తూ తనకు సంబంధించిన ఖర్చులను తగ్గించుకునే భార్య నిజంగా ఓ వరమే అర్థం చేసుకునే భార్య దొరికితే అడుక్కు తినేవాడు కూడా హాయిగా జీవిస్తాడు అహంకారి భార్య దొరికితే అంబాని అయినా సన్యాసంలో కలవాల్సిందే ప్రతిభర్త తన భార్యను మరో తల్లి రూపంగా భావిస్తే ప్రతి భార్య తన భర్తను మొదటి బిడ్డగా పరిగణిస్తుంది ఇదే మధురమైన బంధం ఇప్పటికీ ఎప్పటికీ భార్యకు సేవ చేయడం అంటే బానిసగా బ్రతుకుతున్నామని కాదు అర్థం బంధాన్ని గౌరవిస్తున్నామని అర్థం సంసారం అంటే కలసి ఉండడమే కాదు కష్టాలే వచ్చినా కన్నీరే ఏరులే పారినా ఒకరినీ ఒకరు అర్ధం చేసుకుని కడవరకు తోడూ వీడకుండా ఉండడం ఒక మంచి భర్త భార్య కన్నీరు తుడుస్తాడు ఏమో కాని అర్ధం చేసుకునే భర్త ఆ కన్నీటికి కారణాలు తెలుసుకుని మళ్లీ తన భార్య కళ్లలో కన్నీరు రాకుండా చూసుకుంటాడు భార్యాభర్తల సంబంధం శాశ్వతం కొంతమంది మధ్యలో వస్తారు మధ్యలోనే పోతారు భార్యకే భర్త శాశ్వతం భర్తకు భార్య శాశ్వతం ఇంటి వ్యవహారాలు చక్కగా నిర్వహించగలిగే ప్రతి గుహిని గొప్ప విద్యావంతురాలి కిందే లెక్క అమ్మ లేకుంటే మనకు జన్మలేదు భార్య లేకుంటే ఆ జన్మకు అర్థం లేదు మోజు తీరగానే మూలనేసేది కాదు మూడుముళ్ల బంధం ముసలితనంలో కూడా మనసరిగి ఉండేది మాంగల్య బంధం బంధాలు శాశ్వతంగా తెగిపోకుండా ఉండాలంటే ఎదుటివారు తప్పు చేస్తే క్షమించాలి మనం తప్పు చేస్తే క్షమించమని అడగాలి మూర్ఖురాలైన మహిళ తన భర్తను బానిసను చేసి ఆ బానిసకు యజమానిగా ఉంటుంది కాని తెలివైన మహిళ తన భర్తను రాజును చేసి ఆ రాజుకు తను రాణిగా ఉంటుంది కుటుంబంలో ఎన్ని కీచులాటలున్నా సమాజంలో భర్త పరువు నిలబెట్టాల్సిన బాధ్యత భార్యది భార్యను చులకనగా చూడకుండా గౌరవించవలసిన ధర్మం భర్తది నీ సంతోషం నేను కాకపోయినా నా చిరునవ్వు మాత్రం నువ్వే నీ ఆలోచన నేను కాకపోయినా నా ప్రతి జ్ఞాపకం నువ్వే ప్రేమ అనేది చాలా విలువైనది దాని వివాహం అనే అద్దాల బీరువాలో పెట్టుకుంటేనే అది రాణిస్తుంది సృష్టి తీర్చిదిద్దిన అతి గొప్ప కళాఖండం కుటుంబం గొడవ పడకుండా ఉండే బంధం కన్నా ఎంత గొడవపడినా విడిపోకుండా ఉండే బంధం దొరకడం ఒక్క వరం పెళ్లి అనేది అందమైన పూల వనం లాంటిది ఆ వనంలో మనం నాటే చెట్లు అందమైన పువ్వులనిస్తాయి వివాహ వార్షికోత్సవం అంటే ప్రేమ విశ్వాసం భాగస్వామ్యం సహనం ఓర్పుల సంగమాన్ని పండుగ చేసుకోవడమే నేలకు జారిన తారకలే ముత్యాల తలంబ్రాలు ఇద్దరి తలపును ముద్దగ తడిపెను తుంటరి జలకాలు సప్తపది ఏడు అడుగులు మొదటి అడుగు అన్న వృద్ధికి రెండవ అడుగు బలవృద్ధికి మూడవ అడుగు ధనవృద్ధికి నాల్గవ అడుగు సుఖవృద్ధికి ఐదవ అడుగు ప్రజాపాలనకి ఆరవ అడుగు దాంపత్య జీవితానికి ఏడవ అడుగు సంతాన సమృద్ధికి కోరుకున్న ఇంతి నీ సతి నేడు పట్టుకున్న ఆమె చేయి వెడవకు ఎన్నటికీ వివాహాన్ని సుఖమయం చేసుకోవడానికి మీరెంత పొందికగా ఉన్నారనేది కాదు పొందిక లేని విషయాలను మీరెలా సర్దుకుంటున్నారనేది ముఖ్యం కలిమి లేములతో కలసిన మనసులతో కలివిడిగా మసలుకో కలకాలం సంతోషాలు పంచుకో బంధం అన్నది అందమైన పుస్తకం లాంటిది పొరపాటు అనేది అందులో ఒక పేజీ మాత్రమే ఆ ఒక్క పొరపాటు జరిగితే సవరించాలి కాని మొత్తం పుస్తకాన్ని చించివేయకూడదు మగవాడు గాలిపటం అందని ఎత్తులకు ఎదగడం తెలుసు కాని తనను తాను నియంత్రించుకోవడం తెలీదు ఆడదిదారం అతడికి ఆధారం ఆమెకు వెన్నంటి ప్రోత్సహించడం తెలుసు కాని ప్రతిభను పదిమందికి ప్రదర్శించడం తెలీదు విడివిడిగా దేనికి లేదుకటైతే ఇద్దరికీ తిరుగులేదు భర్తకి భార్య బలం కావాలి బలహీనత కాకూడదు భార్యకి భర్త భరోసా కావాలి భారం కాకూడదు భార్యాభర్తల బంధం అన్యోన్యం కావాలి అయోమయం కాకూడదు మనసులోని ప్రేమని బాధని కళ్లలో చూసి చెప్పకుండానే గుర్తించగలిగిన వ్యక్తి భాగస్వామిగా దొరికితే అంతకు మించిన అదృష్టం మరొకటి ఉండదు అందాన్ని చూసి పెళ్లి చేసుకోవడం అంటే ఇంటికి వేసిన రంగులు చూసి ఇల్లు కొనుక్కోవడమే పెళ్లి అంటే ఈడుజోడు తోడునీడా కష్టం సుఖం గురించి మాత్రమే కాదు ఇద్దరూ ఐక్యమైపోయి తమని ఉద్ధరించుకునే ఒక మంచి అవకాశం ప్రతి అమ్మాయికి చదువుకున్న భర్త రావడం సహజం కాని తన మనసు చదివిన భర్త రావడం అదృష్టం అనుకుంటుంది భార్య